హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు కాకరకాయతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా చేయండి. నేను చెప్పే కొలతలతో, నేను చెప్పే టిప్స్తో మీరు చేయండి. మీరు పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ ఇష్టంగా తినరు కదా ఎవరు, చేదుగా ఉంటుంది, ఇది అస్సలు ఇష్టపడరు కాకరకాయ అనేది. హెల్త్ కూడా చాలా మంచిది కాకరకాయ అనేది. ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ పైన పీల్ తీసేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. నేను హాఫ్ కేజీ కొలతలు చెప్తున్నాను. ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక one tablespoon salt, half spoon పసుపు వేసేసుకోండి. ఇలా వేసేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలిపేసుకోండి. ముక్కలకి పట్టేటట్టు సాల్ట్, పసుపు ఈ విధంగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్లో ఉంచండి. హాఫ్ అన్ అవర్ లేదా జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే ఈ విధంగా ఉంచితే అప్పుడు ముక్కలకి వెళ్ళి ఇలా వాటర్కి ఇది అవుతుంది. అప్పుడు ఇలా బాగా పిండేయండి. వాటర్ అనేది ఏమి ఉండొద్దు, అప్పుడే చేదు రాకుండా ఉంటుంది. ఇలా అన్నీ తీసి ఒక గిన్నెలోకి వేసేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మందంగా ఉన్న కడాయి పెట్టేసుకోండి. దీనిలోకి టూ లేదా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. వేసేసుకొని కాకరకాయ ముక్కలు వేసేసుకోండి. ఇలా అలా వేసేసుకున్నాక దీనిలోకి వెల్లుల్లి వేసేస్తాను. పది లేదా పన్నెండు వెల్లుల్లి వేసాను. ఒక ఆనియన్ ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని వేసేసుకోండి. పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం టూ మినిట్స్ అయ్యాక ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. మరొకసారి కలపండి. బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడుతుంది. ఇప్పుడు ఒక చిన్న ముక్క తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే అది ఉడికింటుంది కదా, అప్పుడు దీనిలోకి కారం వన్ టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon salt add చేసుకోండి. ఇలా వేసాక ఒక్కసారి మళ్ళీ కలిపేయండి. ఇలా కలుపుతూనే ఉండాలి ఒక టూ లేదా త్రీ సెకండ్స్. ఇలా చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా కలిపితే కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. అంతే అండి. మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా ఈ విధంగా చేయండి. అసలు చేదు అనేది అస్సలు రాదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సర్వ్ చేసేసుకోండి ఒక గిన్నెలోకి. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.